ఆనందం, ఆత్మవిశ్వాసమే మన జీవిత విధానం. ఆనందం, ఆత్మవిశ్వాసం మన జీవిత లక్ష్యం. ఆనందం, ఆత్మవిశ్వాసం మన జీవిత సందేశం. సో ఇలా ఏ చేసినా కూడా మనం ఏం చేస్తాము, యాక్చువల్గా మనము మనం హ్యాపీనెస్ కోసం మనము చేస్తాం. ఏ చేసినా ఇల్లు కట్టాలనుకున్నా, లేకుంటే మనం ఇంకేదన్నా ఆ తీసుకున్నా, కొనుక్కున్నా అంతా మనం ఆనందం కోసం మనం చేస్తాం. ఎప్పటికనీ మనం గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఎన్నున్నా సరే మనకి ఏది ఉన్నా మనకి లేకపోయినా హ్యాపీనెస్, ఆనందం ఉందా, ఆత్మవిశ్వాసం అనేది మనం చూసుకోవాలి. మనం అనుకుంటాం మనం పిల్లలకు చక్కగా మనము హ్యాపీగా ఆస్తి ఇస్తే, లేకుంటే ఏదైనా వస్తువులు ఇస్తేనే అది చాలా మనము అది అదే అది చాలా అనుకుంటాం, గొప్పగా అనుకుంటాం. రియల్ గా మనం మన పిల్లలకి ఇచ్చే ఆస్తి ఏంటంటే వాళ్ళకి హ్యాపీనెస్ ఇవ్వాలి, ఆత్మవిశ్వాసం ఇవ్వాలి. ఆ రెండు వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదున్నా లేకపోయినా, వాళ్ళకి జాబ్ లో ఏమైనా సమస్య వచ్చినా, స్టడీస్ లో సమస్య వచ్చినా, ఏదొచ్చినా సరే ఆ కాన్ఫిడెన్స్ మనం వాళ్ళకి పిల్లలకి ఇవ్వగలిగితే వాళ్ళు ఎక్కడున్నా సరే, వాళ్ళు మనకు దూరంగా ఉన్నా మనకి దగ్గరున్నా వాళ్ళ వాళ్ళు వాళ్ళు కోల్పోకుండా చక్కగా వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తుంది. అందుకే ఎప్పుడు కానీ మనం పిల్లలకి మనము ఇల్లు ఇచ్చామా లేకుంటే ఏదైనా వస్తువులు ఇచ్చామా అనుకోకుండా వాళ్ళకి రియల్ గా మనం చిన్నప్పటి నుంచి అది మనము ఆ డెవలప్మెంట్ మనం చేసామా, వాళ్ళకి హ్యాపీనెస్ కానీ ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం మనము కలిగించాలి. వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం అనేది ఇప్పుడు ఎందుకు ఇంత ప్రాబ్లమ్స్ అని ఎందుకు వస్తున్నాయంటే మన మీద మనకు నమ్మకం లేదు. ఏదైనా సమస్య వచ్చినా కూడా ఎందుకు తొందరగా వెంటనే మనము డిపెండ్ అయిపోయి వేరే వాళ్ళు అడగడం కానీ సలహాలు తీసుకోవడం కానీ ఎందుకు జరుగుతుందంటే ఎన్నిసార్లు ట్రై చేసినా ఎన్నిసార్లు ట్రై చేసినా ఆ కాన్ఫిడెన్స్ అని మనలో మన లోపల రాదు. అది ఎలా వస్తుంది? గట్టిగా మనల్ని మనము ప్రయత్నించుకోవాలి. ఒకటేదైనా తీసుకొని ఒకటి లైఫ్లో ఒకటి ఏదైనా ఒక స్పిరిచువల్ పాయింట్ తీసుకొని లైఫ్లో ఇంప్లిమెంట్ చేసిన రోజే మన లోపల నుంచి ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బయటకు వస్తుంది, ఎనర్జీ బయటకు వస్తుంది. లేకుంటే ఏమవుతుంది, ఎప్పుడు చూసినా కూడా మనము ఆ భయపడుతూ అధైర్యపడుతూ లోపలంతా భయంగా భయంగా ఉంటుంది, మన టెన్షన్ టెన్షన్ గా ఉంటుంది. పక్క వాళ్ళు కూడా ఒక్కోసారి మనము చెప్పుకోలేము, టెన్షన్ ఆ షేర్ చేసుకోలేము అనమాట. వాళ్ళు ఏమనుకుంటారేమో, మనం నిజంగా ఇంత ఇన్ఎఫిషియంటా, చెప్తే ఏమవుతుందో, వాళ్ళు ఎలా ఫీల్ అలా బాధపడుతూ ఉంటాం. రియల్ గా నిజంగా మనలో మార్పు తెచ్చుకోవాలి అంటే ఒక్కటే ఒకటి మనకి ఏంటంటే, మనకి ఒక తాళం అంటారు కదా, కీ ఏంటంటే ఇంప్లిమెంటేషన్ అన్నమాట. ఏదున్నా సరే ఇంప్లిమెంట్ చేసేసేయాలి, అనుకోకూడదు, వెనక ముందు చూడకూడదు, ఇంప్లిమెంట్ చేస్తూ వెళ్ళాలి. ఇంప్లిమెంట్ చేస్తూ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం అలా మనకి ఇది వరకు అనుకుంటాం, అలా నేను సాధించలేను, నేను నేను సాల్వ్ చేయలేను అని అనుకుంటూ ఉంటాము. ఒక్కసారి ఒక్కొక్క చిన్న అడుగు ముందుకేస్తే ఆటోమేటిక్గా పది అడుగులకు దారిస్తుంది. ఓహో, నేను ఏదొచ్చినా సరే, ఏ సమస్య వచ్చినా సరే నేను చక్కగా నా నాకు నేనే సాల్వ్ చేసుకోగలను, ఇంకొకరిని అడగాల్సిన అవసరం లేదు, డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు అన్న మనకి ఆ కాన్ఫిడెన్స్ తప్పకుండా మనము ఎంత కష్టమైనా సరే, ఎంత ఇబ్బంది అయినా సరే, పది సార్లు పడిపోయినా వంద సార్లు పడిపోయినా మనం ఆ కాన్ఫిడెన్స్ అనేది, హ్యాపీనెస్ అనేది మనలో మనం తప్పకుండా తెచ్చి తప్పకుండా తీసుకోవాల్సిన తీసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయాలు అన్నమాట ఇవన్నీ కూడా. అప్పుడు ఆ ఉన్నప్పుడు ఏమవుతుందంటే నీ లైఫ్ నీ కళ్ళతో నువ్వు చూస్తున్నప్పుడు అది ఇదివరకు ప్రీవియస్ గా లేనప్పుడు ఎలా ఎలా మామూలుగా ఉంటుంది. అదే నువ్వు ఒక్కొక్కటి దాటుకుంటూ దాటుకుంటూ కష్టమైన నష్టమైనా ఫైనల్ గా ఏదైనా సరే నీకు నువ్వే దిక్కు, నీకు నువ్వే ఆ ఏం చేసినా కూడా పక్కవాడు వచ్చి నీకు సహాయం చేయలేడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం నిలబడడానికి, స్ట్రాంగ్ అవ్వడానికి కోసం మనం చాలా ప్రయత్నించాలి. ఎన్నిసార్లు పడిపోయినా సరే మనము లేచి మరి కూడా మనం ఇంప్లిమెంట్ చేస్తూనే ఉండాలి, ఇంప్లిమెంట్ చేస్తూనే ఉండాలి. సరేనమ్మా.